స్పష్టం చేయాలి. మీరు పెడతలేము, కేంద్రం పెడతలేదు, రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందంటేనే నేను దాన్ని ప్రూవ్ చేస్తాను నేను. అరే పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెట్టేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మిల్లింగ్ నుంచి మిల్లింగ్ నుంచి ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ కానీ, సుద్దుల పైసలు, గోనె సంచి పైసలు కానీ లాస్ట్కు వీళ్ళు కొనుగోలు ముందు వీళ్ళు చేయాల్సి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి వస్తుంది. దానికి మిత్తి చేసుకుంటారు. ఆ ఇంట్రెస్ట్ పైసలు కూడా కేంద్రమే కడుతున్నది. అరే నలభై రూపాయలు ఇచ్చేది మేము, ఐదు కిలోల బియ్యం ఫ్రీ ఇచ్చేది మేము, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వము, ఫోటో మాత్రం మీరు పెట్టుకుంటారు. పది రూపాయలు యాడ్ చేసారు మీరు. మీరు ఇచ్చేది ఎంత? పది రూపాయలు ఇచ్చారు. పది రూపాయలు ఇచ్చి అంగు ఆర్పాటాలు చేస్తున్నారు. మరి నలభై రూపాయలు ఇచ్చిన మోడీ గారు ఏమనాలే? పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మోడీ గారు ఏమనాలే? నీకు అదన భారం ఎంత పడుతుంది? రెండు వేల కోట్లు అదన భారం పడుతుంది. ఇలా అందుకే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, మీరు వెంటనే రేషన్ షాప్లోకి వెళ్ళండి, వీళ్ళు ఇచ్చే బియ్యాన్ని తనిఖీ చేయండి. ఇది కేంద్ర ప్రభుత్వము కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతుందని చెప్పి చెప్పండి. పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరంలో ఖర్చు ఖర్చు పెడుతుందని విషయాన్ని చెప్పండి. చెప్పి అలా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. ప్రజలు తెలంగాణ సమాజం ఆలోచించాలి. నలభై రూపాయలు ఖర్చు పెట్టే మోడీ గారు గొప్పవరా, పది రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ? ఆలోచించండి మీరు. అలా పదివేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి బియ్యం కోసం ఖర్చు పెట్టే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం గొప్పదా? రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గొప్పదా? ఒకసారి ఆలోచించండి. పీ పైసలు కేంద్రాన్ని పేరు మాత్రమే చెప్పుకుంటున్నారు. మోడీ గారు ఫోటో పెట్టమంటే ఈడ పెట్టాలన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టాలి. అరే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టద్దని మేము అంటలేము, మీ ఫోటో పెట్టుకోవడం మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ మోడీ గారి ఫోటో ఎందుకు పెట్టారు అంటున్నాను నేను. కనీసం నేను నాకు అంత పెద్ద ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టినప్పుడు సన్న బియ్యంది ఒక్కసారన్నా కనీసం మీ నోటి ద్వారా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది, పదివేల కోట్ల రూపాయలు మాకు ఇస్తున్నది, నలభై రూపాయలు కిలోకి ఇస్తున్నది, దాన్ని పదివేల రూపాయలు యాడ్ చేస్తే చెప్పుకొని ఇబ్బంది లేదు. కానీ కనీసం పేరు చెప్తలేరు. చెప్పాలి, నేను పదివేల కోట్ల రూపాయలు అంటే నేను ప్రూఫ్ చేస్తాను. నేను దాన్ని మా సవాల్ సిద్ధమా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి.
తమిళనాడులో కూడా అంతే, స్టాలిన్ సేమ్ చెప్పదు.
ఏడవైనంతే. దాంతోపాటు లోకల్ బాడీ ఎలక్షన్స్, హైదరాబాద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు పార్టీలు ఒకటైనాయి. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం సపోర్ట్గా ఇలా పోటీ చేసే పోటీని తప్పు తప్పుకునే ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఉన్నప్పుడు కూడా డెబ్బై దాదాపు డెబ్బై ఓట్లకు పైగా ఉన్నప్పుడు కూడా ఇలా పోటీ చేయడానికి ఇలా ముందుకు వస్తలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సహకరించడానికి.
ఇలా ఈ భాష పేరుతోని, దక్షిణ భారత పేరుతోని, దక్షిణాది రాష్ట్రాల పేరుతోని ఇలా చెన్నైలో జరిగిన సమావేశానికి కాంగ్రెస్ పోయింది, బీఆర్ఎస్ ఇద్దరు అనుకోని వేరు. మళ్ళీ హైదరాబాద్లో పెట్టే మీటింగ్ కూడా ఇద్దరు కలిసి అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఎవరో పిలవాలి, ఏ పార్టీని పిలవాలి, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకుని పిలుస్తున్నారు. ఇలా స్థానిక సంస్థలు ఇక్కడ ఈ లోకల్ పార్టీ ఎన్నికల్లో కూడా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా.